ఉన్నది పరిపూర్ణములేందెన్నటికీ ఎరుకయనుచు నిధి దృఢమవుదాకెన్నుమునే బోధించిన తిన్నని బోధ శిష్య తిలక మరువకుమి. సుజనుల మ్రోల పలుకా వెరువకుమి. నిన్ను కుమతులు వచ్చి నీలో తడిగితే వారికెన్ని విధములైనా నీ వెరిగించకు శిష్య తిలక మరువకుమి. సుజనుల మ్రోల పలుకా వెరువకుమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థముల నుండి మనం ఈరోజు బోధ దృఢీకరణంలో రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. బోధ దృఢీకరణం మొట్టమొదటి కందార్థం ద్వారా కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు రాకపోకలు లేనటువంటిది పరిపూర్ణమని, ఈ ఎరుక ఏ కాలమందునా లేనిదని, ఇది దృఢమయ్యేంత వరకు కూడా షోడశాక్షరిని జపించటం మానకూడదు అని, అలా నిశ్చయమైనటువంటి వారు ఆ సశిష్యుడైనటువంటి బుద్ధిశాలి అని, ఏనాడు కూడా ఈ జోలి విడవకు అని, ఇలా నిశ్చయమైన పిమ్మట ఉన్న పరిపూర్ణము అది ఎప్పుడూ ఉన్నది, కానీ దానిని అనేందుకు నీవు లేవు అంటే అది పరిపూర్ణము కాదు అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయనా శిష్యా, ఉన్నది పరిపూర్ణము లేందెన్నటికీ ఎరుక ఎనుచు ఇది దృఢమవు దాకెన్నుము నే బోధించిన తిన్నని ఈ బోధ శిష్య తిలక మరువకు మీ సుజనుల మ్రోల పలుక వెరువకు మీ శిష్య. భయం లేదు నాయన, నేను నీకు ఆ భయాన్ని ప్రసాదించాను శిష్య. ఇది సుజనులైనటువంటి నిజగురు మహనీయులు ఎవరైతే ఉన్నారో, శివరామ దీక్షిత సాంప్రదాయకులు ఎవరైతే ఉన్నారో వారి ఎదుట ఈ బోధను వ్యక్తం చేసేందుకు ఏనాడూ భయపడకు నాయన. ఇది మరొక శిష్య, శిష్య శ్రేష్ఠుడైనటువంటి వాడవు నాయన నీవు. కావున శిష్య తిలక మరువకు నాయన. దీనిని ఎలా అంటే నాయన, ఉన్నది పరిపూర్ణము, పరిపూర్ణము మినా వేరే ఏమీ లేదు. దానిలో లేకనే తోపింపబడినటువంటిది ఈ మాయాజాలమైనటువంటి ఎరుక. ఇది మలిన ఎరుకగాను ఉంటుంది, మిశ్రమ ఎరుకగాను ఉంటుంది, శుద్ధ ఎరుకగాను ఉంటుంది. ఏదైనా లేకనే తోచినటువంటిది శిష్య. లేనిది ఎన్నటికీ ఈ ఎరుక ఎనొచ్చు. ఈ ఎరుక ఏ కాలమందునా లేనిది శిష్య. అయితే ఇది దృఢమయ్యేదాకా, గతంలో చెప్పాను కదా నాయన, గత కందార్థంలో చెప్పాను ఏమని, దృఢమవు దానుక నీవీ మంత్రము మానక జపింపుచుండు మా బుద్ధిశాలి అని. అలా ఇది దృఢమయ్యేంత వరకు కూడా దీన్ని ఎన్ను, దీన్ని లెక్కించు. లెక్కించి లెక్కించిన దానిని ఇక దానిని లెక్కించకు, దానివైపు చూడకు. నే బోధించినటువంటి తిన్ననైనటువంటిది ఈ బోధ. ఇది వక్రమైనటువంటి బోధ కాదు. ఇది ఇది రాజమార్గం నాయన. ఇది ఇది పరిపూర్ణ బోధ శిష్య. ఇది నేరు అయినటువంటిది నాయన. ఇది సరి అయినటువంటిది. ఇది నేరు త్రోవ, దొంగ త్రోవలు కాదు శిష్య. ఇది తిన్న తిన్ననైనటువంటిది ఈ బోధ. కావున శిష్య తిలక, మరొక శిష్య, ఇది దృఢమయ్యేంత వరకు మాత్రము నేనెవరు, నాకు మూలమేమి అనేటువంటి విషయాన్ని ఎన్ను శిష్య గురుముఖత. మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అనేంత వరకు దీనిని ఎన్ను శిష్య. ఎన్నిన తదుపరి నే బోధించినటువంటి తిన్ననైనటువంటి ఈ రాజమార్గం ఏదైతే ఉన్నదో, ఈ పరిపూర్ణ గుహ్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో, గుహ్యాతి గుహ్యమై పరమ రహస్యమై గురువు తప్ప వేరే వారికి సాధ్యము కానటువంటి బోధనైనా పరిపూర్ణ బోధ. అలాంటి బోధను ఏమరుపాటుగా కూడా మరువకు. అయితే సుజనులైనటువంటి శ్రేష్ఠులు ఎవరైతే ఉన్నారో దీక్షిత సాంప్రదాయకులు, వారి ఎదురుగా నీవు గ్రహించినటువంటి గురువు ద్వారా నీవు పొందినటువంటి నీవు అందినటువంటి బోధను వారితో ప్రకటింపచేసేందుకు ఏనాడు కూడా భయపడకు నాయన. శిష్య, ఇంకా నిన్ను కుమతులు వచ్చి నీ లోతడిగితే, కుమతులైనటువంటి వారు, చంచలమైనటువంటి మనస్సు కలవారు, దుర్బుద్ధితో ఉండబడేటువంటి వారు, కుజనులు, ఇంకా చెప్పాలంటే అన్నిటిలో మమేకమయ్యి వాచాగా వల్లివేస్తూ ఉంటారు శిష్య కుమతులు. అలాంటి వారు వచ్చి నీ లోతు అడిగితే, నీవు గురుదేవుని ద్వారా గ్రహించినటువంటి బోధను అడిగితే, బోధకు అధికారి కానటువంటి వారికి వారు ఎన్ని విధములా అడిగినా సరే వారికెన్ని విధముల నీ వెరిగింపకు ఇది, దీనిని పరమగోప్యమైనటువంటి పరిపూర్ణ సిద్ధాంతమును కుమతులు వచ్చి అడిగినప్పుడు జాలి చూపించకు శిష్య. వారికి జాలి చూపించి నీవు చెప్పినా వృధా ప్రయాస అవుతుంది నాయన, వారు దీనిని అందలేరు. ఎవరైతే గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించుతూ ద్వాదశ వర్షములు సేవ చేసి ఉంటారో నిజగురు సేవ వారికి అందుతుంది నాయన ఇది. అంతేగాని కుమతులు వచ్చి అడిగిన వెంటనే వారు ఎన్ని విధములు అడిగినప్పటికీ కూడా, ఎన్నో రకాలుగా అడిగినప్పటికీ కూడా నీవు ఎరిగించకూడదు నాయన దీనిని. ఎందుకనగా అది చవిటి నేలలో వేసిన విత్తనములతో సమానమవుతుంది నాయన, వృధా అవుతుంది. వారు దానిని అందుకోలేరు, పొందనులేరు. కారణం వారు అహం సహితులు, అహమును పాదుగా కలిగినటువంటి వారు. వారు ఈ వేదశాస్త్ర ప్రమాణములు ఏవైతే ఉన్నావో వాటిలో కూరుకుపోయినటువంటి వారు. అలాంటి వారికి ఎరిగింపకు శిష్య, నీవు ఎరిగింపకు. ఇది శిష్య తిలక మరువకు మీ శిష్య తిలక, శిష్య శ్రేష్ఠుడా, ఈ విషయాన్ని మరువకు మరువకూడదు నాయన. అయితే సుజనులైనటువంటి వారు, సుమతులైనటువంటి వారికి వారి ఎదుటుగా ప్రకటింపజేసేందుకు ఏనాడు వెనుకాడకు. ఎందుకంటే ఎక్కడైనా నీ యొక్క మార్గము సక్రమముగా లేని దగ్గర వారు దాన్ని సరిచేస్తారు. అలా వారి దగ్గర నీకున్నబడేటువంటి ఎక్కడైనా సంశయము వచ్చినట్లయితే వారి దగ్గర నివృత్తి చేసుకో, సుజనుల దగ్గర. అంతేగాని కుమతుల జోలికి వెళ్ళకు, వారికి ఈ బోధ చెప్పకు అని భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట ఎనభై తొమ్మిదవ కందార్థం ద్వారా మనకు తెలియజేశారు. జై గురుదేవా.